Etela Rajender bjpలో కీలక స్థానంలో ఉన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. తదుపరిగా ఆయన అడుగులు పార్లమెంటు స్థానం వైపే అని రాజేందర్ అనుచరులు అంటున్నారు. రాజకీయాలు చేసేది ప్రజా సేవ కోసం అనుకుంటే పొరపాటే. అధికారంలో ఉన్నవారు అభివృద్ధి చేస్తామని చెబుతారు. ప్రతిపక్షంలో ఉన్నవారు ప్రజా సమస్యలపై పోరాడుతున్నామని చెబుతారు. కానీ ఇవేవీ నిజాలు కావు. ఒకవేళ అవే గనక నిజాలై ఉంటే మన దేశం, మన రాష్ట్రం నేటికి అభివృద్ధి చెందుతుందన్న జాబితాలో ఉండేవి కావు. ఒకవేళ నాయకులకు గనక చిత్తశుద్ధి ఉండి ఉంటే మన దేశం ఎప్పుడో ప్రపంచాన్ని శాసిస్తూ ఉండేది. సరే, అది పెద్ద సబ్జెక్టు కాబట్టి లోతుల్లోకి వెళ్ళటం లేదు. కానీ రాజకీయాలన్నాక ముఖ్యంగా మన దేశంలో పొత్తులు అటు నుంచి ఇటు పోవడాలు, ఇటు నుంచి అటు వెళ్ళడాలు జరుగుతుంటాయి. మొదట్లో అంటే దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తొలి నాళల్లో రాజకీయాలు నీతివంతంగానే ఉన్నాయి. ప్రజల సేవ కోసం నాయకులు నడుం బిగించి పనిచేసేవారు. క్రమేపీ డబ్బు సంపాదన అనివార్యం కావటం, రాజకీయాల్లోకి వ్యాపారులు ప్రవేశించడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. ఫలితంగా డబ్బు సంపాదన కోసమే రాజకీయాల్లోకి రావటం రివాజుగా మారింది. ఇక ఇందులో నీతి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ముందుగానే మనం చెప్పుకున్నట్లు రాజకీయాల్లో అవసరార్థ పొత్తులు ఉంటాయి, అవసరార్థ చేరికలు ఉంటాయి. ఆ చేరికల వల్ల జరిగే ప్రయోజనం ఆధారంగానే తదుపరి అడుగులు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర సమితిలో etela rajender పేరు ఒకప్పుడు మారుమోగుతూ ఉండేది. kcr తర్వాత ఆయన పేరే ప్రముఖంగా వినిపించేది. రాజేందర్ తర్వాతనే కేటీఆర్, హరీష్ రావు వంటి వారు ఉండేవారు. ఎప్పుడైతే గులాబీ జెండాకు మేమే ఓనర్లమని చెప్పాడో అప్పుడే ఆయన బలవంతంగా బయటికి గెంటివేయబడ్డాడు. అంతేకాదు, భూములు లాక్కున్న మంత్రిగా పేరు గడించాడు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఆరోపణలు భారత రాష్ట్ర సమితి నుంచి ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత ఆయన bjpలోకి వెళ్ళటం, హుజూరాబాద్ నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం వంటివి జరిగిపోయాయి. కానీ bjpలోకి ఆయన వెళ్ళిన తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు ఈటల రాజేందర్ను వార్తల్లో వ్యక్తిని చేశాయి. ఆయన వల్లే bjpలో కంపట్లు రగిలాయని, బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవి పోవడానికి రాజేందరే ప్రధాన కారణమని రకరకాల ఆరోపణలు వినివచ్చాయి. రాజకీయాలు అన్నాక ఇవన్నీ సహజమే. కానీ ప్రస్తుతం జరుగుతున్న చర్చ మరో విధంగా ఉంది. etela rajender bjpలో కీలక స్థానంలో ఉన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. తదుపరిగా ఆయన అడుగులు పార్లమెంటు స్థానం వైపే అని రాజేందర్ అనుచరులు అంటున్నారు. అయితే ఆయన మల్కాజిగిరి స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన congress పార్టీ తీర్థం పుచ్చుకుంటారనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆయన congress పార్టీలో చేరికకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు. congress పార్టీలో చేరాలని అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆ పార్టీ నాయకులు రాజేందర్ను సంప్రదించారట. congress పార్టీలో చేరితే మంచి ఆఫర్ ఇస్తామని కూడా ఆశ పెట్టారట. అయితే అప్పట్లో అదే విషయాన్ని రాజేందర్ భారతీయ జనతా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట.
అయితే అధిష్టానం ఏం చెప్పిందో తెలియదు కానీ రాజేందర్ మాత్రం bjpలోనే ఉండిపోయారు. ప్రస్తుతం ఆ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. రాజేందర్ కాంగ్రెస్లో చేరుతారనే వ్యాఖ్యలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆయన అన్న మాటలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. అయితే రాజేందర్ కాంగ్రెస్లోకి వెళ్తారా, bjpలోనే ఉండి పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తారా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.